జై శ్రీమన్నారాయణ. DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులకు నా శుభాభివందనాలు. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు ఫస్ట్ నుండి ముప్పై ఒక తారీఖు వరకు వృషభ రాశి వారికి ఏ విధానంగా ఫలితాలు, మాస ఫలితాలు ఉంటాయో సవివరంగా తెలియజేస్తాను. వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆగస్టు నెల ప్రారంభం నుండి ఒకటి, రెండు, మూడు, ఏడు తేదీలలో చాలా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది. వృషభ రాశికి ద్వితీయ జన్మస్థాన గురువు, లాభస్థాన శని వక్రాధిపత్యంలో ఉండడం వల్ల కొన్ని అనుకున్న పనులు సాధించడానికి అవకాశం ఉంది ద్వితీయార్థంలో. అలాగే ఉద్యోగం కావాలి అని అప్లై చేసిన వారు కానీ, ఉద్యోగంలో పురోభివృద్ధి కోసం, ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వారు కానీ ఈ వృషభ రాశికి సంబంధించిన వారు అయితే పేరులో కాదు, పేరు వృషభ రాశి అయినంత మాత్రాన కాదు, వృషభ రాశిలో పుట్టినటువంటి వారికి మాత్రమే ఇచ్చే ఫలితాలు వర్తిస్తాయి. కాబట్టి వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఈ విధాన ఉద్యోగ వ్యవహారమందు జయాన్ని పొందడానికి అత్యంత అనుకూలమైనటువంటి కాలం ఈ ఆగస్టు మాసం, శ్రావణ మాసం, ఆగస్టు నెల శ్రావణ మాసం. అలాగే మిగతా రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారు కూడా ఈ సంవత్సరం లాభసాటిగానే కొనసాగుతుంది. అధికమైనటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి వారు కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అదే అలాగే విదేశాలకు వెళ్ళేటువంటి వీసా తీయాలి అనుకుంటే వారికి ఆగస్టు నెల అత్యంత యోగవంతమైనటువంటి కాలము, మీరు అప్లై చేసుకోవచ్చు. కొత్త ఉద్యోగాలు అప్లై చేసుకునేవారు, ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి తప్పకుండా వారి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ కొందరికి కొన్ని ఇబ్బందులు కూడా గోచరిస్తున్నాయి. ఏమిటి అంటే మాట తీరు కొద్ది జాగ్రత్తగా ఉండాల్సిన అవసరము ద్వితీయార్థంలో గోచరిస్తున్నది. మీ మాట వలన మీకు దగ్గరికి వచ్చేటువంటి పని కానివ్వండి, దగ్గరికి వచ్చేటువంటి ఆదాయ వ్యవహారం కానివ్వండి, అది కాస్త చేజారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మాట జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం ఉంది. అలాగనే పార్ట్నర్షిప్ బిజినెస్ మాత్రం ఈ మాసంలో కూడదని చెప్పాలి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడం వల్ల మీకు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వతహాగా మీరు ఏదైనా కూడా కొత్త నిర్ణయాలు తీసుకున్నట్టయితే పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో మీ నిర్ణయాలు బలంగా తీసుకోవడం వల్ల మీ ఫ్యూచర్కు పునాది వేసినట్టు గ్రహ సంచారం గోచరిస్తూ ఉన్నది. కాబట్టి మీరు ఏ విధంగా చూసినా ఈ వృషభ రాశి వారికి డెబ్భై ఐదు శాతం గ్రహానుకూలత ఉంది, ఇరవై ఐదు శాతం మైనస్గా గ్రహాలు కనిపిస్తున్నాయి. దీనికి పరిహారము చేసుకోవడానికి ఆ నెలలో శ్రావణ మాసంలో ముఖ్యంగా అమ్మవారు ఆరాధన చేయడం వల్ల, అంటే భద్రకాళి కావచ్చు, పార్వతీదేవి కావచ్చు, లలితా సహస్రనామాలు కావచ్చు చేసి నిమ్మకాయలో దీపం పెట్టడం వల్ల మీకు ఇలాంటి సమస్య కూడా ఆయింత రెండు ఇరవై ఐదు పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్గా మీకు సక్సెస్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అమ్మవారి ఆరాధన, లక్ష్మీదేవి అమ్మవారు ఆరాధన కూడా చేయడం వల్ల మీకు ఆర్థికమైనటువంటి ఆ నెల సమస్యలు కూడా తొలగిపోయి అనుకూల వాతావరణం ఉంటుంది. కాబట్టి అమ్మవారి ఆరాధన ఈ శ్రావణ మాసం అంతా కూడా చెప్పబడినటువంటి సూచన. కాబట్టి ప్రేక్షకులు వీక్షున్న వీక్షు వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి ఆ మాసమంతా కూడా చక్కగా ఐరారోగ్యాలతో ధనకనక వస్తు వాహనాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఇంకా తెలుసుకోవాలి జాతక వివరాలు సంపూర్ణంగా అనుకుంటే, ఎందుకంటే వెంకటేశ్వర్లు అనే పేరు ఉన్నటువంటి వారు వెంకటేశ్వర్లు పేరు కాదు, మృగశిర నక్షత్రం కాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ పెట్టినటువంటి పేరే కావచ్చు. పుట్టినటువంటి టైం ప్రకారం వచ్చేటువంటి నక్షత్రము, పాదము, రాశి వేరుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఫలితాలు అందులో పుట్టినటువంటి వారికి మాత్రమే వస్తి వర్తిస్తాయి, మిగతా వారికి కొద్దిగా వర్తించవు, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. కాబట్టి మీకు అలాంటి సందేహాలు ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే, ఇంకేమైనా చిన్న చిన్న సందేహాలు ఉంటే ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కాల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి కాల్ నెంబర్కి ఫోన్ చేసి మీ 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 ప్రశ్నలకు సమాధానం తెలియపరుస్తామని తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.